నాగరిక ఉద్యాన సేద్యంలో విస్తృత ఆదరణ పొందుతున్న సాగు పద్ధతి పాలీహౌస్. పంచభూతాలను పంటకు అనుగుణంగా నియంత్రిస్తూ అధిక దిగుబడులను తీయటం ఈ విధానం ప్రత్యేకత. మార్కెట్ అవసరాలకు తగినట్లు ఏడాది పొడవునా ఇందులో పంటలు పండించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం రైతన్నులకు దిశానిర్దేశం చేసింది. భారీ ఖర్చుతో కూడుకున్న ఈ కొత్త పోకడను 75% రాయితీతో సాగుకు ప్రోత్సహించింది. ఉద్యాన శాఖ అభయంతో చెన్వెల్లి రైతులు పాలీహౌజ్లను ఏర్పాటు చేసుకున్నారు. నిర్మాణాలు పూర్తయినా రాయితీలు రాకపోవడంతో వడ్డీల భారంతో కుంగిపోతున్నారు.
కాలానుగుణంగా ఆధునిక సేద్య పద్ధతులను అవలంబించాలని రైతాంగానికి దిశానిర్దేశం చేస్తున్న రాష్ట్ర సర్కారు రాయితీల చెల్లింపుల్లో మాత్రం నిరుత్సాహపరుస్తోంది. సకాలంలో చేయూత లభించక ఉద్యాన పంటలను పండించలేక పాలీ రైతులు అప్పుల పాలవుతున్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చన్వెల్లి కర్షకుల దుస్థితే దీనికి నిదర్శనం. ఆకుకూరలు, కూరగాయలనే ప్రధానంగా పండించే ఈ కుటుంబాలు సర్కారు సూచన మేరకు తమ సాగు పంథా మార్పిడికి సిద్ధపడ్డారు. 75% రాయితీ ఇస్తామని రాష్ట్ర ఉద్యాన శాఖ పిలుపుతో పాలీహౌజుల ఏర్పాటుకు సమిష్టిగా ముందుకు వచ్చారు. జిల్లా వ్యాప్తంగా 115 దరఖాస్తులు రాగా అందులో 43 మంది దరఖాస్తుదారులు చన్వెల్లి యువ రైతులే. అనంతరం 43 మందికి పాలీహౌజులు మంజూరయ్యాయి. తలా 10 లక్షల వ్యయంతో నిర్మాణాలు ఏర్పాటుకు ఒకే కంపెనీతో ఒప్పందం చేసుకున్నారు. రక్షిత గృహాలు దాదాపు పూర్తయినా విడతల వారీ రాయితీలు ఇంకా అందలేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
మేము ఊళ్ళో చాలా మంది 40 మంది వరకు రైతులు పాలిహౌస్ షెడ్లు వేస్తూ ఉన్నాము. ప్రభుత్వం నుండి గ్రాంట్ జల్దీ తొందరగా ఇప్పిస్తామంటే మేము ఆర్డర్ పెట్టుకున్న 45 రోజులకు మాకు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చి కూడా 2 నెలలు అవుతుంది. మేము చాలా డబ్బులు బయట ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి పెట్టినాము. మట్టికి, పెండకు, స్ట్రక్చర్కు, రాయలు కంపెనీకి డబ్బులు ఆల్మోస్ట్ ఇస్తామంటే మేము డబ్బులు బయట తీసుకొచ్చి చేసి పెట్టినాము. తొందరగా డబ్బులు ఇవ్వాల్సిందిగా మనవి.
మేము సెకండ్ ఆప్షన్ కింద ఫాలో వేసుకుంటున్నాము. ఏడీ గారు ఏమన్నారంటే 50% స్ట్రక్చర్ ఫిట్ కాగానే ఏడీ గారు ఇస్తామన్నారు. తర్వాత వచ్చి షీట్ వేసినాక మళ్ళీ 50% ఇస్తామంటారు. మేము ఇప్పుడు కంపెనీ వాళ్ళకు అదనంగా మేము మన 8 లక్షల రూపాయలు మళ్ళీ కట్టవలసి వస్తుంది. మేము ఆంధ్ర బ్యాంకులో 10 లక్షలు లోన్ తెచ్చుకున్నాము. బయట ఒక 5-6 లక్షలు అప్పు చేసినాము. మళ్ళీ 8 లక్షలు అదనంగా చేయాలంటే మా పరిస్థితి భూములు అమ్ముకుని కట్టవలసి, భూములు కొంటోళ్ళు కూడా లేరు. ఇప్పుడు మేము ఉందామంటే కూడా సార్ ఏమంటారంటే షీట్ వేసినాక కొందరు వేరే వాళ్ళ కూడా షీట్ కూడా వేసేసారు. షీట్ వేసినాక కూడా కొంత డోర్ ఫిట్ అయినాక కూడా ఇస్తామంటారు.
సొంతంగా నిర్మాణాలు చేపడితే 3 విడతల్లో రాయితీ మొత్తాన్ని జమ చేస్తామని ఉద్యాన అధికారులు హామీ ఇచ్చారు. ఈ మేరకు చేవెళ్ల ఆంధ్ర బ్యాంకు రుణ సహాయంతో అరెకరం నుంచి 2 ఎకరాల వరకు పాలీహౌజులు నిర్మించుకున్నారు. 10 నుంచి 12 లక్షల రూపాయల అప్పుతో పనులు ప్రారంభించారు. అవి సరిపోక ప్రైవేటు అప్పులతో హరిత గృహాలు నిర్మించారు. 3 విడతల పరిహారంలో ఒక్క విడత కూడా అందకపోవడంతో బాధితులు ఆందోళనకు గురవుతున్నారు.
సబ్సిడీ ఇస్తామంటే రైతులందరూ ముందుకు వచ్చి పాలిహౌస్ చేసుకుని తయారయ్యారు. ఒక ప్రొసీడింగ్ ఇచ్చేటప్పుడు 45 రోజులలో కంప్లీట్ చేయాలని వాళ్ళ కానూన్ ఉన్నది. అయితే మేమందరం కలిసి ఒకటే కంపెనీకి ఇచ్చినాం, రాయల్ కంపెనీకి. ఆ కంపెనీ వాళ్ళు కూడా సక్రమంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆగస్టుకు ప్లాంటేషన్ ఇస్తామన్నారు, ఆగస్టు అయిపోతుంది. ఒకరొకరము ముందుగా 10 లక్షల 20 లక్షల రూపాయలు తెచ్చి అప్పులు తెచ్చి పెట్టినాం దానికి. ఇప్పుడు సెచరైన గియరు మొత్తం కప్ అయిన తర్వాత 50% ఇస్తారంట. ఇప్పటికి కూడా 10% ఇంకా రిలీజ్ కాలే మాకు. 45 రోజులలో ప్రొసీడింగ్ ఇచ్చి 45 కంప్లీట్ చేయాలని గవర్నమెంట్ రూలు. 45 రోజులకు సెచ్చర్స్ లేవని ఉన్నాయి ఇప్పటికి. ఇంకా 10% కనీసము 3 నెలలప్పుడు ప్రాసెస్ పెట్టి 10% ఇప్పటికి ప్లాంటేషన్ కాదు, అసలు షెడ్డే తయారు కాలేదు ఎవరు. చేసి ఈ 10% ముందు ఇస్తే కొంచెం కొంచెం మనం మిత్రులాన కట్టుకుంటాం, అంత పరిస్థితి ఎదుర్కొంటున్నాం మేమని.
మిక్కిలి మక్కువతో పాలీహౌజుల ఏర్పాటుకు ఉపక్రమించిన యువ రైతులు పనుల నాణ్యతపైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. పంటలు పెట్టకముందు పరదాలు ఈదురుగాలులకు చిరిగిపోతున్నాయంటున్నారు.
పాలీ హౌస్ గురించి అప్లికేషన్ పెట్టుకొని ఒక 4 మంత్స్ అలా అవుతుంది. మొన్న 3 months 2.5 months కింద శాంక్షన్ అంటే వచ్చింది. మాకేం చెప్పారు, 3 దఫాలుగా డబ్బులు ఇస్తామని చెప్పారు. 10%, 50%, 15%. స్ట్రక్చర్ కంప్లీట్ అయిన తర్వాత 10% ఇస్తామన్నారు. కంప్లీట్ అయ్యి 1 మంత్ అవుతుంది. ఇంతవరకు 10% లేదు, ఏది లేదు. బయట బ్యాంకు రుణాలు తెచ్చుకున్నాము ఒక 10 ల్యాక్స్, బయట నుంచి ఒక 10 ల్యాక్స్ అప్పులు తెచ్చుకున్నాము, ఒక 15 ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది దాదాపు ఇప్పటి వరకు. కానీ ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయికినా మాకు డబ్బులు ఇప్పటివరకు ఇవ్వలేదు.
మాకు ఇంకా ఇదివరకు 10% గిట్ల గవర్నమెంట్ నుంచి మాకు రాయితీ పొందలేము. ఇదివరకు కంపెనీ గిట్ల జర ప్రాబ్లం ఉన్నది, మొత్తం ఏది కవర్ గిట్ల నాణ్యత మొత్తం లోపిస్తుంది. బెడ్లు తయారైనాయి, కవర్ ఇప్పుడే లేచిపోయింది. అవి 3 రోజులు అయింది కవర్ కప్పి, ఇప్పుడే లేచిపోతుంది. దీనికి సరి అయిన చర్య తీసుకోవాలి.
సర్కారు ప్రోత్సాహం, బ్యాంకుల సహాయంతో పాలీహౌజులు నిర్మించుకున్న తమకు సత్వరమే రాయితీలు జమ చేసి ఉద్యాన సేద్యానికి సహకరించాలని చన్వెల్లి రైతులు వేడుకుంటున్నారు.